Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవర్రా కూల్చేది? ప్రజా ప్రభుత్వాన్ని పడగొడితే ప్రజలు ఊరుకుంటారా? తెలంగాణ ఎవరి చేతుల్లో భద్రమో ఆలోచించండి. త్వరలోనే ప్రియాంక సమక్షంలో ఐదు వందలకు సిలిండర్, తెల్ల కార్డు దారులందరికీ రెండు వందల యూనిట్ల కరెంటు, పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ. కేసీఆర్ జీవితంలో మళ్లీ ఎప్పటికీ సీఎం కాలేడు. నిత్యానందలాగా దీవికి రాజుగా ప్రకటించుకోండి. ఆయనకు ఎంపీ సీట్లిస్తే మోదీకి అమ్ముకుంటాడు. ఏడు లక్షల కోట్ల అప్పుతో ఆదిలాబాద్కేమిచ్చాడు? ఇంద్రవెల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఆదిలాబాద్. మోదీ, కేడీ కలిసి కాంగ్రెస్ను అడ్డుకోవాలని చూస్తున్నారు. నిలువు దోపిడీ చేసిన కేసీఆర్ మళ్లీ పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఆరు నుంచి ఏడు సీట్లను గెలుచు గెలిపించుకుని మోదీకి అమ్ముకునే పథకం వేశారు. ఇండియా కూటమిలోని కూటమిలోకి కేసీఆర్ను రానివ్వబోం. బీఆర్ఎస్ ఇంటి మీది పిట్ట కాంగ్రెస్ ఇంటిపై వాలినా కాల్చి పడేస్తాం. రే సీఎం రేవంత్. పార్లమెంటులో వేర్పాటు సెగ. దక్షిణాదిని ప్రత్యేక దేశం చేయాలన్న కాంగ్రెస్ ఎంపీ వ్యాఖ్యలపై రగడ. డీకే సురేష్ కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలని రాజ్యసభలో బీజేపీ డిమాండ్. విభజన కోరే వ్యక్తి ఏ పార్టీ వాడైనా సహించబోమన్న మల్లికార్జున ఖార్గే. తమ ఎంపీ వ్యాఖ్యలను వక్రీకరించారని కాంగ్రెస్ అధ్యక్షుడి వివరణ. లోక్సభను కుదిపేసిన వివాదం. కాంగ్రెస్ డీఎంకే వాకౌట్. మోదీ సర్కార్పై దక్షిణాదిన అపోహలెక్కువ. కేంద్ర మంత్రి నిర్మల. వాటా తేలేదాకా ప్రాజెక్టులను అప్పగించలేం. అప్పటిదాకా ఫిఫ్టీ ఫిఫ్టీ is fifty నిష్పత్తిలో నీటిని పంచాలి. సర్కారు అనుమతి లేకుండా ప్రాజెక్టులను ఇవ్వలేం. కృష్ణా బోర్డు భేటీలో తేల్చి చెప్పిన తెలంగాణ ఈఎన్సీ. తెలంగాణ ఇస్తేనే మా ప్రాజెక్టులు ఇస్తాం. ఏపీ ఈఎన్సీ. సాగర్, శ్రీశైలం సహా పదిహేను కంపోనెంట్లను అప్పగించాలి. ఆ తర్వాత ఉద్యోగులను వివరాలివ్వాలి. కృష్ణా బోర్డు. గురువారం నాటి సమావేశం మినిట్స్ విడుదల. నీటిపారుదల శాఖ శ్వేతపత్రంలో విజిలెన్స్ నివేదిక. అసెంబ్లీ సమావేశాలకు ముందే శ్వేతపత్రం విడుదల. హైదరాబాద్. మేడిగడ్డ దర్యాప్తు సంగతి ఏమైంది? రెండు వారాల్లో జవాబు ఇవ్వండి. సర్కారుకు హైకోర్టు ఆదేశాలు. కృష్ణా జలాలను కాపాడేది బీఆర్ఎస్ఏ. తెలంగాణ హక్కులు మోదీకి రేవంత్ తాకట్టు. కేటీఆర్. ఎనిమిది నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. రేపు కేబినెట్ పలు అంశాల చర్చ. Vote on account budget, group one పోస్టుల భర్తీ, మరో రెండు గ్యారంటీల అమలుపై చర్చించే అవకాశం. నీకు మీ నాన్న గతే. షర్మిల వైఎస్ విజయలక్ష్మిని వదలబోమంటున్నారు. సోషల్ మీడియాలో బెదిరిస్తున్నారు. లేపేయ్ అన్నయ్ అంటూ పోస్టులు. హైదరాబాద్ పోలీసులకు వైఎస్ వివేకా కూతురు సునీతారెడ్డి ఫిర్యాదు. హైదరాబాద్.
జగనన్న నీకు బాధ్యత లేదా? తల్లిని, చెల్లెల్ను తిడుతున్నా చేతులు దులుపుకొంటావా? కాలకేయుల్లా సోషల్ మీడియా. షర్మిల వాళ్ల నాన్నకు పుట్టలేదని పోస్టులు పెడుతున్నారు. వివేకా కుమార్తె సునీత ఆవేదన. ఏపీలో బీజేపీ రాజ్యం. ఆ పార్టీకి ఒక్క సీటు ఇవ్వకున్నా రాష్ట్రాన్ని బానిస చేశారు. పదేళ్లు హోదా ఇస్తామన్నా మోదీ హీనంగా చూస్తున్నారు. ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉండి కూడా హోదాపై నోరెత్తరేం? షర్మిల ధ్వజం. ఢిల్లీ ఏపీ భవన్లో ప్రత్యేక హోదాపై ధర్నా. హైస్పీడ్ రైళ్ల ప్రాజెక్టులో వేగం. మార్చిలోగా కారిడార్ల సర్వే వేగం గంటకు రెండు వందల ఇరవై కిలోమీటర్లు. బడ్జెట్లో రైల్వే ప్రాజెక్టులకు పెరిగిన కేటాయింపులు. దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ వెల్లడి. ఎంఎంటీఎస్ రెండో దశ కొనసాగింపు ఇప్పట్లో లేనట్లే. జార్ఖండ్ క్యాంపు తెలంగాణలో. ముప్పై తొమ్మిది మంది జేఎంఎం కూటమి ఎమ్మెల్యేల రాక. రెండు విమానాల్లో బేగంపేట ఎయిర్ పోర్టుకు. షామీర్పేటలోని రిసార్టులో మూడు రోజులు మకాం. పార్టీ నేతలకు ఎమ్మెల్యేల అప్పగింత. పర్యవేక్షించిన దీపాదాస్, పొన్నం, సంపత్. హైదరాబాద్. జార్ఖండ్ సీఎంగా చంపై ప్రమాణం. శాసనసభలో ఈ నెల ఐదున విశ్వాస పరీక్ష. హైకోర్టుకు వెళ్లండి. అరెస్టుపై మేం జోక్యం చేసుకోం. సుప్రీం సుప్రీంలో హేమంత్కు ఎదురుదెబ్బ. ఐదు రోజుల కస్టడీ. డబ్బులొస్తాయంటే వీడియోలకు లైకులు కొట్టా. సైబర్ మోసం నుంచి త్రుటిలో తప్పించుకున్న కర్ణాటక మాజీ డీజీపీ కూడా బాధితుడే. అప్రమత్తతోనే అడ్డుకట్ట డీజీపీ రవిగుప్తా. లాకర్లలో బంగారం. రేరా కార్యాలయం బీరువా బద్దలు కొట్టిన ఏసీబీ. భూముల పత్రాలు, పాస్ పుస్తకాలు స్వాధీనం. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసు మూడవ రోజు విచారణలో కీలక విషయాల వెల్లడి. త్వరలో మరిన్ని అరెస్టులు. నెలలోనే ఆరుగురు. గడిచిన వారం రోజుల్లో ముగ్గురు అమెరికాలో భారతీయ విద్యార్థుల మరణాలు. రెండు వేల పద్దెనిమిది నుంచి విదేశాల్లో నాలుగు వందల మూడు మంది మృతి. కెనడాలో తొంభై ఒకటి, అగ్రరాజ్యంలో ముప్పై ఆరు మంది. లోకసభలో ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం భారత విద్యార్థుల భద్రతకే తొలి ప్రాధాన్యం. విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ వెల్లడి. ఒహాయోలో మరో భారతీయ విద్యార్థి మృతి. అనుమానాస్పద స్థితిలో శ్రేయస్ రెడ్డి మరణం. తమిళగ వెట్రి కలయ కలగం. హీరో విజయ్ కొత్త పార్టీ, రాజకీయాల్లోకి రాక. పార్లమెంటు ఎన్నికలకు దూరం, అసెంబ్లీ లక్ష్యం. రెండు వేల ఇరవై ఆరులో అధికారం తమదేనని ధీమా. మహిళలు జర భద్రం. దేశంలో నానాటికి పెరుగుతున్న సర్వైకల్ క్యాన్సర్ ముప్పు. భారత్లో ఏటా ఎనభై వేల కేసులు, ముప్పై ఐదు వేల మరణాలు. సర్వైకల్ క్యాన్సర్ కట్టడికి కేంద్ర ప్రభుత్వం చర్యలు. సెప్టెంబర్ నుంచి వ్యాక్సినేషన్కు సన్నాహాలు. టీకాల పరీక్షలతో చాలా వరకు తగ్గే ముప్పు. రేపు ప్రపంచ క్యాన్సర్ దినం. భారత్లో ఏటా దాదాపు ఎనభై వేల మంది గర్భాశయ క్యాన్సర్ బారిన పడుతున్నారు. ముప్పై ఐదు వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయినా ఒక శాతం మంది మహిళలు మాత్రమే గర్భాశయ క్యాన్సర్ పరీక్షలు చేయించుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో సర్వైకల్ క్యాన్సర్ విచారణ కోసం తొమ్మిది నుంచి పద్నాలుగు ఏళ్ల బాలికలకు టీకా ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నట్టు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగంలో వెల్లడించారు. ఆ మర్నాడే ప్రముఖ మోడల్, నటి పూనమ్ పాండే గర్భాశయ క్యాన్సర్తో మృతి చెందారు. దీంతో సర్వైకల్ క్యాన్సర్ అంశం హాట్ హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో అసలు గర్భాశయ క్యాన్సర్ అంటే ఏమిటి? ఎలా సంక్రమిస్తుంది? లక్షణాలేమిటి? నివారణకు మార్గాలున్నాయా? ప్రభుత్వం ఏం చేస్తుంది? సవి సవివర కథనం. యూపీఐతో ఈపీ ఈఫిల్ టవర్ టికెట్లు కొనొచ్చు ముంబై. డ్రైవర్ల కోసం హైవేల్లో వెయ్యి విశ్రాంతి కేంద్రాలు ఢిల్లీ. కోటాలో మరో విద్యార్థిని ఆత్మహత్య కోటా. జరిగిన నష్టాన్ని సొమ్ము జరిగిన నష్టానికి సొమ్ము చెల్లించాల్సిందే. ఆ మొత్తాన్ని డిపాజిట్ చేస్తేనే బెయిల్. నిబంధనలు చేర్చాలని లా కమిషన్ సిఫారసు న్యూఢిల్లీ. హక్కుల ఉద్యమకారుడు హర్ష్ మాందేర్పై కేసు న్యూఢిల్లీ. మాల్దీవుల్లో భారత్ సైన్యం ఉపసంహరణకు ఓకే న్యూఢిల్లీ. ఉత్తరాఖండ్లో ఉమ్మడి పౌర స్మృతి సీఎంకు నివేదన నివేదిక అందజేసిన కమిటీ. ఎల్లుండి అసెంబ్లీ ప్రత్యేక సమావేశం డెహ్రాడూన్. జ్ఞానవాపి మసీదు కమిటీకి చుక్కెదురు వారణాసి ఢిల్లీ. నచ్చని వాళ్ళు వెళ్ళిపోండి, నేనేం బాధపడను కోల్కతా. జోడో యాత్రకు కిలోమీటర్కు లక్షన్నర. రాహుల్ జోడో యాత్రకు కాంగ్రెస్ డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఎన్నికల ముందు సర్వేలకు మరో నలభై కోట్ల రూపాయలు అయ్యాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పార్టీ ఆడిట్ నివేదికను కాంగ్రెస్ ఈసీకి సమర్పించి మీడియాకు విడుదల చేసింది. అందులోని వివరాల ప్రకారం గత ఆర్థిక సంవత్సరంలో ఆ పార్టీ నాలుగు వందల అరవై ఏడు రూపాయల కోట్లు ఖర్చు పెట్టింది. అందులో ఆరో వంతు జోడో యాత్రకే ఖర్చయింది. పద్నాలుగు రాష్ట్రాల్లో యాత్ర సాగింది. రాహుల్ నాలుగు వేల కిలోమీటర్లు నడిచారు. అంటే యాత్రకు కిలో ఈ కిలోమీటర్కు సగటున నూట యాభై తొమ్మిది రూపాయల లక్షలు నూట యాభై తొమ్మిది లక్షలు అయ్యిందన్నమాట. ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో బియ్యం. వచ్చే వారం నుంచి భారత్ రైస్ న్యూఢిల్లీ. పార్లమెంటులో వేర్పాటు సెగ. దక్షిణాదిని ప్రత్యేక దేశం చేయాలన్న కాంగ్రెస్ ఎంపీ డీకే సురేష్ వ్యాఖ్యలపై తీవ్ర రగడ. క్షమాపణ చెప్పాలని బీజేపీ డిమాండ్. విచ్ఛిన్న మనస్థితికి నిదర్శనం గోయల్. విభజన కోరే వ్యక్తి ఏ పార్టీ వాడైనా సహించబోమన్న ఖార్గే న్యూఢిల్లీ. ఇక బయోమెట్రిక్ ఇమిగ్రేషన్ న్యూఢిల్లీ. ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగిస్తే తెలంగాణకు తీవ్ర అన్యాయం కేంద్ర మంత్రితో బీఆర్ఎస్ ఎంపీలు న్యూఢిల్లీ. పింఛన్లు ఇవ్వకపోవడమే చేయూతన హరీష్ సిద్దిపేట టౌన్ యాదాద్రి. బాబు కేసులో తీర్పు మేరకే వీవీపాట్లు. ఎన్నికల్లో పారదర్శకత కోసమే అమలు కేంద్రం న్యూఢిల్లీ. యశస్వి భవ జైస్వాల్ అజేయ శతకం. భారత్ తొలి ఇన్నింగ్స్ మూడు వందల ముప్పై ఆరు బై ఆరు. ఇంగ్లాండ్తో రెండో టెస్ట్. విశాఖపట్నం. అష్మిత అదరహో బ్యాంకాక్. థాయిలాండ్ నుంచి గాయత్రి జోడీ అవుట్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో శుక్రవారం మర్యాదపూర్వకంగా కలుసుకున్న మాజీ బాక్సర్, ఒలింపిక్ పతక విజేత విజేందర్ సింగ్. సెమీస్లో మన కుర్రాళ్లు సచిన్, ఉదయ్ శతకాలు. నేపాల్పై ఘన విజయ విజయం Under nineteen World Cup Bloemfontein. Favourite Bharat పాక్తో Davis cup నేటి నుంచి ఇస్లామాబాద్.
కొత్త I T returns forms C B D T New Delhi. Nifty సరికొత్త రికార్డు. ఇంట్రాడేలో ఇరవై రెండు వేల నూట ఇరవై ఆరు పాయింట్లను తాకిన సూచి. ఆల్టైమ్ గరిష్టానికి మార్కెట్ సంపద మూడు వందల డెబ్బై రెండు పాయింట్ డెబ్బై ఏడు లక్షల కోట్లకు చేరిక. డెబ్బై మూడు వేల మార్కు దాటిన సెన్సెక్స్. ముంబై. బీఓఐ లాభంలో అరవై రెండు శాతం వృద్ధి. న్యూఢిల్లీ. ఇరవై లక్షల కోట్ల రూ కోట్లకు చేరువలో రిలయన్స్. బంగారం ధరలు పది గ్రాములకు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్ అరవై అరవై మూడు వేల ఆరు వందలు, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఎనిమిది వేల మూడు వందలు, కేజీ వెండి డెబ్బై ఎనిమిది వేలు ముంబై అరవై మూడు వేల ఒక వంద నలభై రెండు, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది, కేజీ వెండి డెబ్బై ఒక వేల ఎనిమిది వందల అరవై నాలుగు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత కూడా పేటీఎం యాప్ సేవలు కొనసాగుతాయి. ముంబై. టాటా మోటార్స్ లాభంతో భారీ వృద్ధి. ముంబై. మెడ్ప్లస్ లాభంలో స్వల్ప వృద్ధి. హైదరాబాద్. మేడిగడ్డ దర్యాప్తు సంగతి ఏమైంది? రెండు వారాల్లో సమాధానం ఇవ్వండి. హైకోర్టు హైదరాబాద్. ఖేడ్ మున్సిపాలిటీలో నెగ్గిన అవిశ్వాసం నారాయణఖేడ్. ప్రజాస్వామ్యాన్ని అంతమొందించే పనిలో మోదీ. నియంతృత్వ వ్యవస్థల కోసమే ఆయన ప్రయత్నం. రాజా హైదరాబాద్. ఇద్దరు పోలీసోళ్ల గంజాయి స్మగ్లింగ్ నిందితులు ఏపీ బెటాలియన్ సిబ్బంది. సిక్ లీవ్ పెట్టి ఏపీ నుంచి హైదరాబాద్కు సరఫరా. నిజాంపేట్ హైదరాబాద్ సిటీ. హైస్పీడ్ రైళ్ల ప్రాజెక్టుల్లో వేగం. మార్చిలోగా హైస్పీడ్ రైల్వే కారిడార్ల సర్వే పూర్తి. బడ్జెట్లో రైల్వే ప్రాజెక్టులకు పెరిగిన కేటాయింపులు. దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ వెల్లడి. హైదరాబాద్ సిటీ. కొత్తగూడెంలో రెండు వందల ఇరవై రెండు కిలోల గంజాయి పట్టివేత. రిజర్వ్డ్ సీట్లకు గట్టి పోటీ. కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిత్వానికి ఒక్కరోజే వందకు పైగా దరఖాస్తులు. వరంగల్, పెద్దపల్లి, మహబూబాబాద్ స్థానాలకు భారీగా అప్లికేషన్లు. హైదరాబాద్ సీటుకు రెండే, దరఖాస్తుకు నేడే ఆఖరు. హైదరాబాద్. బీఆర్ఎస్ అవినీతిపై విచారణ ఏది? నాడు రేవంత్ తీవ్ర ఆరోపణలు చేశారు కదా. యువతను కాంగ్రెస్ మోసం చేసింది. హామీలను ఎగ్గొట్టే యత్నం. కిషన్ రెడ్డి హైదరాబాద్. ప్రాజెక్టులను అప్పగిస్తామని చెప్పలేదు. జలశక్తి శాఖ సమావేశం మినిట్స్ను మార్చాలని గతంలోనే లేఖ రాశాం. నీటి పారుదల శాఖ కార్యదర్శి బొజ్జా. కృష్ణ బోర్డులది ప్రేక్షక పాత్రే. ఈఎన్సీ హైదరాబాద్. నీటిపారుదల శాఖ శ్వేతపత్రంలో విజిలెన్స్ నివేదిక. నివేదికకు తుది రూపు ఇస్తున్న అధికారులు. అసెంబ్లీ సమావేశాలకు ముందే శ్వేతపత్రం విడుదల. హైదరాబాద్. గడల మజాకా. కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిత్వం కోసం మాజీ డీహెచ్ గడల శ్రీనివాస్ దరఖాస్తు. ఖమ్మం లేదా సికింద్రాబాద్ టికెట్ కోసం వినతి. గతంలో బీఆర్ఎస్ తరపున పోటీకి యత్నాలు. కాంగ్రెస్ వచ్చాక ఉద్యోగానికి దీర్ఘకాలిక సెలవు. ఆయన హయాంలో జరిగిన అవినీతిపై సర్కార్ దృష్టి. విచారణకు సన్నాహాలు. హైదరాబాద్. మంత్రి పొంగులేటి దంపతులు రాజ్భవన్లో గవర్నర్ తమిళిసైని కలిశారు. తన తమ్ముడి కుమారుడి వివాహ ఆహ్వాన పత్రికను అందజేశారు. వీఆర్ఓ వ్యవస్థను తిరిగి తీసుకొస్తాం. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హైదరాబాద్. బాయిల్డ్ రైస్ కొనుగోలుకు కేరళ ఆసక్తి. నివేదిక రూపొందించాలని మంత్రి ఉత్తమ్ ఆదేశం. హైదరాబాద్. మరో రెండు వేల కోట్ల అప్పు తీసుకోనున్న రాష్ట్రం.
పద్మ పురస్కారాలకు ఎంపికైన వారికి నాలుగున రాష్ట్ర ప్రభుత్వం సన్మానం. హైదరాబాద్. టీ హబ్ బాల వికాస మధ్య ఎంఓయు గ్రామ ప్రాంత గ్రామీణ ప్రాంత ఆవిష్కరణకు ప్రోత్సాహం. అంతోని అనీష్. హైదరాబాద్ సిటీ. టేకులగూడెం దాటి సూత్రధారి ఫోటో విడుదల. దమ్మగూడెం. అగ్రివర్సిటీల వీసీల భర్తీకి నోటిఫికేషన్. హైదరాబాద్. పదేళ్లుగా ఆఫీస్కు రాకున్న జీతం. శ్రీనివాస్ గౌడ అండదండలతో ఉద్యోగి నిర్వాకం. వైద్య మంత్రికి తెలంగాణ ఉద్యోగుల సంఘం లేఖ. హైదరాబాద్. బ్యాంకు లాకర్లలో బంగారం. రేరా కార్యాలయం బీరువా బద్దలు కొట్టిన ఏసీబీ. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ కేసు మూడో రోజు విచారణలో కీలక విషయాలు వెల్లడించిన శివబాలకృష్ణ. హైదరాబాద్. బతికున్నంత కాలం నెలకు పన్నెండు వేల మందులు ఫ్రీ. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ యువతి ప్రజావాణిలో భరోసా. యువతికి ప్రజావాణిలో భరోసా. శుక్రవారం పదిహేడు వం ఒక వెయ్యి ఏడు వందల యాభై ఏడు దరఖాస్తులు. ఇల్లు, పెన్షన్ ధరణిపైనే ఎక్కువ. దరఖాస్తుదారుల పట్ల సంయమనంతో వ్యవహరించండి. ప్రజావాణి అధికారులకు నోడల్ అధికారిని దివ్య దేవరాజన్ సూచన. బేగంపేట్. త్వరలోనే ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్. ధరణిని రద్దు చేసి భూములను తిరిగి ఇస్తాం. భట్టి. పూనం పాండే కన్నుమూత. ముప్పై రెండు ఏళ్లకే గర్భాశయ క్యాన్సర్తో మృతి. ఇన్స్టా వేదికగా ఆమె మేనేజర్ వెల్లడి. ముంబై. విచారణపై స్టే కావాలంటే హైకోర్టుకు వెళ్ళండి. మార్గదర్శికి సూచి సూచించిన సుప్రీంకోర్టు. న్యూఢిల్లీ. కల్లు దుకాణాలపై జీవోపై వివరణ ఇవ్వండి. హైకోర్టు హైదరాబాద్. పట్టణ ప్రాంతాల్లో రొమ్ము, గ్రామీణ ప్రాంతాల్లో సర్వైకల్ క్యాన్సర్ కేసులు ఎక్కువ. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone.